ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియం నందు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలంటే యోగా తప్పనిసరిగా చేయాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని, విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించే ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు అని అన్నారు.
యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే యోగాలో మా గురువు మా రాజాకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగూరు రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా అధ్యక్షులు పులించరన్నకి, బిల్లు చెంచురామయ్యకి, శివాకి, పెంచలయ్య గారి కార్యక్రమంలో వచ్చినటువంటి యోగా విద్యార్థులు విద్యార్థులు వాళ్ళు వయసులో పెద్దవాళ్ళైనా ఇక్కడ వస్తే విద్యార్థుల్ని విద్యార్థులు అవుతారు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఏడో తేదీ మన మోడీ గారిని ఆహ్వానించి వైజాగ్లో దాదాపు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం, అంటే పార్టిసిపేషన్ మాత్రం రెండు కోట్ల మందికి ఆల్రెడీ నమోదయ్య రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ యోగా ప్రదర్శనకి. అలాగే ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేయాలని ఒక మంచి తలంపు చేశారు. అందుకనే గూడూరులో కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితోనే గూడూరులో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, గూడూరులో ఉన్నటువంటి అందరూ కూడా ఆ ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఒక శాసనసభ్యుడిగా అలాగే వాకర్స్ అందరూ కలిసి కూడా ఇక్కడ కూడా ఈ గ్రౌండ్ లో కూడా ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ప్రజలు అనారోగ్యంగా ఉంటే మనందరం అనారోగ్యంగా ఉండే కార్యక్రమం. అందుకని రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు కరోనా కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అది కూడా జాగ్రత్తగా ఉండాలంటే మా రాజా చెప్పినట్టు యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా ఎలక్షన్ ముందు మా రాజా దగ్గర విద్యార్థిని ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో కూడా ఆయన దగ్గర నేర్చుకున్నా, ఈ గ్రౌండ్లో కూడా నేర్చుకున్నా. కానీ కొద్దిగా బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినా, కానీ రావాల్సిన పరిస్థితి, రాలేకపోవడం వల్ల కూడా అనారోగ్యానికి గురైనా. యోగా కానీ ఉండుంటే నాకు అనారోగ్యం కూడా రాదు. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా యోగా అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తున్నాం ఇప్పుడు పెద్ద పెద్దలు, నాకన్నా పెద్దలు కూడా బ్రహ్మాండంగా రాజా ప్రాక్టీస్ వల్ల బ్రహ్మాండంగా యోగా చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. అలాగే ఈ గ్రౌండ్లో వాకర్స్ కూడా, అలాగే ముఖ్యంగా ఏ కార్యక్రమాన్ని ఆరోగ్యం ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఉదయం ర్యాలీ కూడా ఉంది, అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మెగా ఈవెంట్ ఇరవై ఏడవ తేదీ ఇక్కడ బ్రహ్మాండ ఈవెంట్ని కండక్ట్ చేయమని చెప్పి అందరినీ ఎట్లా ఉంది, అది స్టేట్ కాల్ కాబట్టి నా వంతు ఏదైనా చేయమన్నా కానీ మేము చేసేదానికి మా కమిషనర్ గారికి మా రాజా కూడా తెలియజేస్తున్నాం. నా వంతు ఏం చేయమని నేను దానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. దయచేసి ఆ రోజు ఇక్కడ వాళ్ళందరూ కూడా లీడర్స్ కాకుండా అక్కడ మీ వార్డులో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని చెప్పి పెద్దలు మురళన్న గారికి స్వాగతం పలుకుతున్నాం. వస్తే బాగుంటుందని చెప్పి.